హలో అండి, ఈరోజు మనము నల్లేరు హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. దీంతో పచ్చడి పెట్టుకోవచ్చు. అయితే ఇది నిల్వ పచ్చడి చేయాలని నేను ఈరోజు నల్లేరుని కటింగ్ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. చాలా ముదిరిపోయింది, అందుకే లేత లేతగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లేతది ఇలా కట్ చేసుకుంటున్నానండి. దీన్ని పచ్చడి పెట్టుకుంటే, నిల్వ పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎన్నో రోజుల నుంచి నిల్వ పచ్చడి పెట్టుకుందాం అనుకున్నాను. నా గార్డెన్లో కూరగాయలు ఎక్కువ ఉండడం వలన దీన్ని హార్వెస్ట్ చేయలేకపోయినాను. కాబట్టి ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది రెసిపీ కూడా మీకు చూపిస్తానండి ఎలా చేసుకోవాలనేది. ప్రస్తుతానికి మాత్రం నేను అంతా హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. అది లేతది తీసుకుంటున్నాను. దీని ఏళ్ళు కూడా చాలా పనిస్తుందండి. ఇది medicinal ప్లాంట్. మనకు ఏమంటారు, నడుము నొప్పులు అలాంటి వాటికి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇవన్నీ ఇలా పైకి వెళ్ళిపోయాయి. వీటన్ని ఏళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయండి. వీటిని అన్నిటిని నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా చూస్తున్నారు కదా, ఇలా మొత్తము అంటే ఓన్లీ పచ్చడి వరకే కట్ చేసుకుంటున్నానండి. మిగతాది అలాగే ఉంచేస్తున్నాను. ఇది ఎందుకంటే మనకు నడుము నొప్పులు అలాంటివి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉంటే వీటిని పచ్చడిగా చేసుకొని దీన్ని చూసారు కదండి, నేను ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను ఈరోజు. ఇది నేను ఈరోజు సండే కాబట్టి ఇది వీడియో ఈరోజు సండే చేస్తున్నాను. కాబట్టి రేపు మండే కదా, రేపు నేను మీకు నిలువ పచ్చడి, రోటీ నిలువ పచ్చడి పెట్టి చూపిస్తానండి ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ ఆకులు ఇవన్నీ చేసి చాలా బాగుంటుంది. కాకపోతే ఇది పచ్చడి పెట్టేటప్పుడు మనము కటింగ్ చేసేటప్పుడు ఉడకంగా కొద్దిగా చేతులకు ఆయిల్ రుద్దుకోవాలండి, ఎందుకంటే దురద వచ్చేస్తుంది. నెక్స్ట్ వీటిని మనము క్లీన్ చేసుకునేటప్పుడు కూడా వీటిని చిన్న చిన్న పీసులు ఇక్కడ ఉన్నాయి కనుక కనిపిస్తున్నాయి కదా, ఇట్లా స్టెమ్స్ కట్ చేసేసేసి వీటిని మనము బీరకాయ చెక్కు తీస్తాం కదా, అలా చెక్కు తీసేసి పైన అంతా స్కిన్ తీసేసేసి పచ్చడిగా పెట్టుకోవాలండి. అది కూడా నేను ఎలా చేయాలనేది చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ రోజు మాత్రం ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను. అది కూడా లేలేతదండి. చాలా medicinal ప్లాంట్, ప్రతి ఒక్కరూ తినవలసింది. దీన్ని కషాయంగా కూడా చేసుకుంటారు. దీని గురించి నేను మరిన్ని డీటెయిల్స్ మీకు నెక్స్ట్ పచ్చడి చేసేటప్పుడు చెప్తానండి. Okay, thank you for watching. Thank you అండి.